నమస్తే, welcome to T V four Telugu news. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం నలభై మూడు పాయింట్ సున్నా సున్నా అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కుల నీటిని దిగువనకు విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో గోదావరిలో మొదట ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులు ఆదేశించారు. వరద పరిస్థితులను జిల్లా యంత్రాంగం నిరంతరం పర్యవేక్షిస్తుందని, ఎటువంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే అవసరమైన చర్యలు తీసుకోబడతాయని పేర్కొన్నారు. ప్రజల రక్షణ చర్యల్లో సహకరించాలని, అధికారుల సూచనలు ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ కోరారు. అత్యవసర సేవలకు కంట్రోల్ రూమ్ నెంబర్కు సంప్రదించాలని కలెక్టర్ పేర్కొన్నారు.
నీళ్ళు ఉన్నాయి. అదేవిధంగా వర్షాలు కురుస్తున్న సందర్భంగా ఇది మొదటి ప్రమాద హెచ్చరిక కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికే చర్యలు చేపట్టింది. అదేవిధంగా రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం కూడా జిల్లా కూడా ముమ్మరం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నలభై ఎనిమిది అడుగుల కనుక గోదావరి వస్తే కనుక భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి నివాసాలు ప్రభుత్వం.